ఓం వినాయక పూజ ప్రారంభం. ఓం అవిఘ్నమస్తు. వినాయకుడికి ఇప్పుడు పూజ ప్రారంభిద్దాం. అమృత.
అలాగే మమ్మీ.
శుక్లాంబరం ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. దీపరాజేమో
అగ్గిపెట్టె
అది అక్కడ ఉంది. తొండమునేకదంతము తోరపు బొజ్జై వామహస్తమున్ మెండుగ మోయి గజ్జలను మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుద్దు రూపమును వజ్జయండడి పార్వతీతనయ ఓయి గణాధిపా నీకు మ్రొక్కెదన్. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచని పతిని హేరంభిని తలచని పనిగా తలచితే విఘ్నపతిని నా విఘ్నములు పాపుటకున్. ఓ బొజ్జ గణపయ్య నీపంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపయ్య కమ్మని నేయు కడు ముద్దపప్పును బొజ్జ విరగక దించు పొరలు కొనుచు. ఇప్పుడు పత్రాలతో పూజ చేయాలి అమృత.
అలాగే మమ్మీ.
సుముఖాయ నమః మాచీ పత్రం పూజయామి. నీకు ఏ పత్రమైనా పర్వాలా, నేను అందులోనే చదువుతాను. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీ పత్రం పూజయామి. ఉమాపత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాసనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. హరసూననే నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుణాగ్రజాయ నమః పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుకాంతి పత్రం పూజయామి. వటవే నమః దాడిమి పత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. బాలచంద్రాయ నమః మరువక్రపత్రం పూజయామి. హేరంభాయ నమః సింధూరపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. శుభప్రదాయ నమః శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః. ఈ పత్రాలన్నింటితో పూజ చేసాం.
మొత్తం ఎన్ని రకాలు?
మొత్తం 18 రకాలు ఉంటాయి. అంటే అన్ని పేర్లు వాళ్ళు కలిపి ఒక కట్ట కట్టిస్తారనమాట. అంటే మనం డైలీ చూసే ఈ జమ్మి, గన్నేరు, తర్వాత ఏమో జిల్లేడు, తర్వాత గరిక, ఇవన్నీ అన్నమాట. అవన్నీ కలిపి ఒక కట్టకట్టి మనకి ఇస్తారు. హేరంభాయ నమః సింధువార పత్రం పూజయామి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం తెలుసా మనం? ఈ పత్రాలతో పూజ చేయటం ఎందుకంటే ఈ పత్రాలన్నీ కూడా ఈ సీజన్ లో ఇమ్యూనిటీ ఇస్తాయి అనమాట. ఇవన్నీ మెడిసినల్ ప్లాంట్స్. ఈ మెడిసినల్ ప్లాంట్స్ తో ఈరోజు మనం పూజ చేస్తే ఇవి మనకి టచ్ అవుతా ఉంటాయి స్కిన్ కి కానీ మన స్మెల్ కానీ. ఇవి పీల్చి మనకి హెల్త్ బాగుంటుందని దీంట్లో సైన్స్ కూడా ఇమిడి ఉందన్నమాట. ఆ రకంగా మనకి భగవంతునికి పూజ చేయగలుగుతున్నాం, మన హెల్త్ ని కూడా కాపాడగలుగుతున్నాం. ఓం అంటే ప్రథమ గణం అనమాట. ఈయన అందరిలోకి ఈయన పెద్ద పీట కాబట్టి ప్రథమ గణం అంటారు వినాయకుడిని. ప్రథమ గణాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతవే నమః. అది కథ తెలుసు కదా నీకు?
ఆ, తెలుసు.
ఆయనకి అన్నిటికీ కూడా వినాయకుడిని గణాల్లో అధిపతి చేశారనమాట. ఓం భూషణే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రకృతే నమః. నమః అంటే ఒక ముందు వినాయకుడిని పూజ చేసుకుంటే మనం అందరి దేవతలను పూజ చేసినట్టే. ఏ పూజ చేసినా ముందు మనం వినాయకుడిని పూజ చేయాలి, పూజ చేయాలి.
వినాయకుడి పూజ.
ఓం అవును, విఘ్నాలు రాకుండా కాపాడుతామని మొట్టమొదటిగా ఏ కార్యం మొదలుపెట్టినా మనం ముందు వినాయకుడి పూజ చేసుకోవాలి.
విఘ్నాలు రాకుండా.
దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. గారెలు, బూరెలు, ఉండ్రాళ్ళు, పులిహోర, పాయసం సమర్పయామి. గారెలు, బూరెలు, పులిహోర, పాయసం, ఉండ్రాళ్ళు, నైవేద్యం సమర్పయామి. అరటిపళ్ళు, ధూపం దీపం నైవేద్యం.
నువ్వు ఉంచుతావా కూర్చుంటావా?
కూర్చుని నువ్వు చదవాలిగా.
వెలిగించానా?
వెలిగించు.
రెడీయా?
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపు కమ్మని నెయ్యి. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపు కమ్మని నేయిను కడుముద్ద పప్పును బొజ్జ వెలుగుగా దినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం.
మంగళం నిత్య శుభమంగళం.
వెండి పళ్ళెములోన వేవేల ముత్యాలు కొండలుగా నీలములు కలేబోసి మెండుగను హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీకిద్దు ధవళ హారతిని. జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం.
చెంగల్వ చేమంతి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పకాంతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం.
ఇంకా ఉంది కానీ నేను పాడగల కష్టం చాలా. చేశానుగా హారతి. ఇప్పుడు మాకు చూపించు. అంట.